మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే తొలి ఎంపిక తర్వాత అదేవిధంగా సినిమా ప్రొడక్షన్తో పాటు రెండు డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీల్లో ఒకటి హైదరాబాద్లో ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ విజయవాడలో ఉండే ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీలో షేర్ హోల్డర్గా జాయిన్ అయి అప్పుడు నాతో పాటు నేను ఒక్కడే కాదు ట్రస్ట్ గారు జాయిన్ అయ్యారు సోమబాబు గారు జాయిన్ అయ్యారు దాసర్ గారు జాయిన్ అయ్యారు అందరూ కూడా ఇందులో ఇంట్లో జాయిన్ అయినా కానీ వాళ్ళందరూ ఆ కంపెనీ బాగాలేదు అని చెప్పి ఎవరి కాళ్ళే డ్రాప్ అయిపోయారు కంపెనీ నుంచి బయటకు వెళ్ళిపోయారు నేను ఆ కంపెనీలో నాకు చూడండి నాకు అసలు ఆ కంపెనీలో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కూర్చోవడం కానీ ఎప్పుడు కూడా జరగలేను నాకు ఎప్పుడో సంవత్సరానికి సరిగ్గా బాగుంది బాబు మన కంపెనీ అయినా అయిన చెప్తే అండి అని ఎవరు తప్ప ఇక్కడ ఏ రోజున ఒక రూపాయి ఇదిగో లాభం వచ్చింది ఈ సంవత్సరం మీరు తీసుకోండి అని కూడా ఇవ్వాలి తర్వాత ఇట్లా జరిగింది అని తెలిసిన తర్వాత చాలాసార్లు ఆయన దగ్గరికి లేవని నా అకౌంట్ తీల్చేయండి సార్ నేను విత్ర అవుతాను కంపెనీ నుంచి అడ్డు అదే బాబు గారు నేను అకౌంట్ చేస్తాను చేస్తామని చెప్పి చేయలేదు ఆయన చనిపోయారు చనిపోయిన తర్వాత ఆ కంపెనీ మీద ఉన్న అప్పులన్నీ నా మీదకి వచ్చారు నేను నాకేం సంబంధమే మీరెవరో నాకు తెలియదు నేనెవరో మీకు తెలియదు మీ నా దగ్గరికి వచ్చారండి మీరు కంపెనీలో పార్ట్నర్ కదండి మరి మీరే తెలుసాలి మాటడితే నిజమేనండి అది కంపల్సరీ మనం మన మీద ఆ బాధ్యత పడుతుంది అప్పుడు అందరిని పిలిచేసి నేను మీ మీకు సంబంధం లేదు నేను తీసుకోలేదు అయినా మీరు కట్టాలంటున్నారు కాబట్టి మీరు కట్టే డబ్బుకి నేను వడ్డీ ఇవ్వను ఫస్ట్ నెంబర్ వన్ అసలు అమౌంట్ ఎంత అయితే ఆ అమౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాను నేను నేను అంతకంటే ఇవ్వలేను నా దగ్గర అంత సంపాదన కూడా లేదు దానికి మీరు ఇష్టమైతే ఇచ్చేస్తాను లేకపోతే నేను ఇవ్వలేదు మీరు ఏం చేసుకుంటారో చేసుకున్నాను అలా ఒక వారం రోజులు ఆలోచించుకొని సరే అంతా ఇవ్వండి అది అప్పుడు ఇచ్చేస్తే అప్పుడు దాకా నేను సంపాదించింది తర్వాత నిర్మాతగా మారి మీరు పాత సినిమాలు తీసారా సార్ ఇరవై ఐదులో అన్ని మీరు అన్నట్టు చాలా గొప్ప సినిమాలు అతడు లాంటి సినిమా నిర్మించారు అతడు మీరే కదా సార్ అతడు అలాంటి తర్వాత ఎందుకు మీరు విరమించుకుంటే అతడు సినిమా అయ్యేటప్పటికి ఏమైందంటే పొలిటికల్గా నా మీద ఫోర్స్ తీసుకొచ్చి బలవంతంగా తీసుకెళ్లారు మీకు ఇష్టం లేదు సార్ అస్సలు ఇష్టం లేదు ఎందుకు సార్ ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పుడు ఆ రాజకీయాల్లో ఉండటం మూలంగా ఫ్యామిలీ దెబ్బతింతయి అనే ఫీలింగ్ మనసులో చాలా ఎక్కువ ఉంది దానిలో సినిమాల్లోకి వచ్చేటప్పటికి ఏమైనా ఏంటంటే సినిమా యాక్టర్ అనేవాడు ఎవరైనా సరే ఓ పార్టీకి సంబంధించిన వాడు అని అంటే అసలు పార్టీలో సినిమా చూడరు కదా మన ఓహో అతను పార్టీ వాడు అనేది మన సినిమా చూడవచ్చు అదే చూడరు మన మూలంగా ప్రొడ్యూసర్ ఎందుకు ఇది అవ్వాలి అనేది చాలా గట్టి భావనది అండ్ ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఇలాంటివి ఎక్కువైపోయాయి అంటే వెళ్ళలేదు నేను నిజంగా సిరాకా ఉంటుంది సార్ చూస్తే కూడా తర్వాత లివింగ్ టుగెదర్ టుగిదర్లు పెరిగిపోయినాయి సోషల్ లైఫ్ లో కూడా ఆ లివింగ్ టుగిదర్లు తీయాలని కూడా దామలు సపోదు మీరు అయితే సంప్రదాయ సార్ అది పూర్తిగా ఎందుకంటే కుటుంబం భార్య పిల్లలు అది భార్య ఫ్యామిలీ సినిమా లాగా ఒక సినిమా తీస్తే ఇప్పుడు ఆడతా లేదా అనేది అనుమానం ఉందండి అందుకే వాటి రెండింటికి వయా మీడియా సోషల్ ఫ్యాంటసీ అదే సార్ సోషల్ ఫ్యాంటసీ మధ్యలో పెడితే అవును సార్ ఇప్పుడు అంటే మీరు మీరు శోభన్ బాబు గారికి కూడా చాలా క్లోజ్ కదా సార్ వారికి ఇన్ఫాక్ట్ రియల్ ఎస్టేట్ లో డబ్బులు పెట్టమని ఆయన ఆయన మీకు సలహా ఇచ్చారా మీరే ఆయనకి లేదు ఆయన ఒక రోజు అడిగారు మురళీమోహన్ గారు మీ ఎర్నింగ్స్ అన్ని ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారు ఏంటి అని అడిగారు సార్ ఆయన బేసికలీ బిజినెస్ మ్యాన్ అండి సినిమాల్లోకి వచ్చినా కూడా సినిమాలు తీసుకుంటున్నా కంపెనీ పెట్టి అలాగే నాకు నచ్చిన సినిమాలు జిల్లాలు కొనుక్కుంటున్నాను ఈ రెండు కాకుండా రెండు డిస్ట్రిబ్యూట్ కంపెనీలో షేర్లు కట్టా షేర్లు కూడా పెట్టానండి అంటే వాళ్ళు మీకు లాభాలు పంచి పెడతారని అనుకుంటున్నా రా అని పంచి పెడతారండి చాలా మంచివాళ్ళు అండి మిమ్మల్ని మీ అంత పిచ్చాళ్ళు ఎవరు ఉండరు వాళ్ళు కష్టపడి సంపాదించి ఆ డబ్బుని మీకు పంచుతారంటే వాళ్ళు తినగా ఏమన్నా మిగిలితే మీకు ఇస్తారు ఎవరు ఇట్లా అన్నాడు కాదండి కాదండి అన్న మొత్తానికి రెండు కూడా ఫెయిల్ అయిపోయింది సంవత్సరం అయిన తర్వాత రెండు పోవడం కాకుండా నా డబ్బులు కూడా మళ్ళీ పెట్టిన డబ్బులు పోవటమే కాకుండా మళ్ళీ మిగిలిన డబ్బులు కూడా అప్పులు తెచ్చావు కదా అప్పుడు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి ఏమండి మీరు చెప్పినట్టే అయింది మీరు నాకంటే సీనియర్ హీరో నాకంటే పెద్ద హీరో నాకంటే ఎక్కువ రే ఇండీ తీసుకుంటున్నారు మరి మీ డబ్బులు అంతా ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తారండీ అయితే అప్పుడు చెప్పాడు ఆయన ఈ ప్రపంచంలో మూడొంతులు సముద్రమే ఉంది వంతే భూమి ఆ భూమిలో కూడా మంచి పర్వతాల్లో మీద మనం వెళ్ళి ఉండలేము అలాగే ఎడార్లలో మనం నివాస నివాసయోగ్యమైన స్థలాలు తక్కువే ఉంటాయి ఈ భూమిని ఎవరో పెంచలేరు భూమి అలాగే ఉంటుంది జనాభా విపరీతంగా పెరుగుతున్నారు ప్రపంచ యావత్తు రాబోయే రోజుల్లో ల్యాండ్కి డిమాండ్ వస్తాయని చెప్పి నేను ఎంతో ల్యాండ్ అయిపోతున్నాను అబ్బాయి ఎంత బ్రిలియంట్ అందరికీ సముద్రం ఇంత భూమి ఇంత అని తెలుసు మనకి కానీ ఈ క్యాలిక్యులేషన్ చెప్పింది ఆయన ఎంత ఆయన మొత్తం ఎన్ని ఎంత భూమిని కోరడాడో తెలుసు మెడ్రాస్ చుట్టుపక్కల ఎంత సార్ సుమారు అసలు ఐడియా కూడా లేదు నాకు అడిగా అంటే ఆయన ఐదు వేలు ఎక్కడో ఐదు వేలు తక్కువ ఉన్నాయి వాళ్ళు ఐదు కోట్లు బాబా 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 అంటే ఎన్ని ఎన్ని వందల ఎకరాలు కొన్ని ఆయన తినడం కష్టం కదా ఎప్పటికీ చెప్పేవాడు కాదు ఎక్కడ పోయే ఆస్తులన్నీ వాళ్ళ వారసులకు వెళ్ళే చైత్య చెందయ్య అంతే కదా కొడుకున్నాడు కదా కొడుకు కూతుళ్ళు ఫ్యామిలీ ఉన్నారు వాళ్ళకే వెళ్ళేది బయట అక్కడే పోలేదు ఆయన ఇవి తప్ప ఏమి డిస్కస్ చేయలేదు సార్ ఇప్పుడు ఆయన జీవితం గురించి అంటే అప్పట్లో జయలలిత గారిని ఇప్పుడు ఒక్కసారి అన్నాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని అంటే ఒక వండర్ఫుల్ వైఫ్ లాగా అనిపించేది ఆవిడ నాకు జయలలిత గారు బట్ మ్యారీడ్ కదా సార్ అంటే అంటే ఒక బంధంలో ఉన్నారు అంతే కదా మ్యారేజ్ అని చేసుకున్నా అలా చూస్తే అనిపిస్తుంది సార్ అంటే జీవితం చిన్నది అప్పుడప్పుడు అనిపిస్తుంది బాధ్యతలు కరెక్టే ఉండాలి చూసుకోవాలి అందరినీ బట్ మనసుకి ఎవరు మాట చెప్తారు సార్ ఆతరే గారు చెప్తే కూడా విందు మనసు మాట సో అది దాన్ని అన్నీ దాటుకుంటూ మీరు కింగ్ సార్ నిజంగా ఎందుకంటే అన్ని అన్నిటినీ రెసిస్ట్ చేసి మీరు డిసైడ్ చేసేసుకున్నారు కాబట్టి అది అప్పుడు ఆ సోహన్ బాబు గారు ఐడియా పెట్టుకొని హీరో వేయట్లేదు క్యారెక్టర్ రోల్స్ కోసం క్యారెక్టర్ రోల్స్ చేస్తా అంటే హీరో ఫాదర్ లాగా లేడండి బ్రదర్ లాగా ఉన్నాడండి అని అంటే మొదలు పెట్టారు నేను ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్లో క్యారెక్టర్స్ రాల ఇప్పుడు మనం ఇంకా దీని మీద బేస్ అయితే మన దెబ్బతింటు ఉన్నదంతా తిరతా కూర్చుంటే బిజినెస్ చేయాలని అప్పుడు ఇప్పుడు హ్యాడ్ ఆఫర్ షిఫ్ట్ కూడా అయ్యాయి కాబట్టి అప్పుడు సోమనాథ్ గారు చెప్పిన ఐడియాతో రియల్ ఎస్టేట్లోకి దిగారు రియల్ ఎస్టేట్లోకి దిగడమే కాకుండా రాణించారు సార్ అసలు హౌ టు రాణించారంటే అందరు కూడా వద్దన్నారు ఇక్కడికి రాగానే ఇక్కడ అన్ని మోసాలు గోండాయితో చాలా ఉంటుందండి నెక్స్ట్ అదే అమ్మిన పొలాన్ని మళ్ళీ ఇంకోటల్ రిజిస్ట్రేషన్ ఇవన్నీ డబుల్ రిజిస్ట్రేషన్ ట్రిపుల్ రిజిస్ట్రేషన్ జరుగుతాయండి అన్నాడు నేను మాత్రం అలా చేయను ప్రతి వాడికి కూడా నాకు అంటూ చర్య ఇల్లు కట్టుకోవాలనే ఆశ ప్రతి ఒక్కడికి ఉంటుంది ఇల్లు కట్టుకునే డబ్బులు లేకపోయినా ఒక స్థలం వందలు గజాలు రెండు వందలు గజాల స్థలం అన్ని కొనుక్కుందాం డబ్బులు ఉన్నప్పుడు ఇల్లు కట్టుకుందాం అనుకుంటారు ప్రతి ఒక్కరి ఆశ ఇది ఈ ఆశని ఈ కళని నిజం చేసే వ్యాపారం నాది రియల్ ఎస్టేట్ అంటే అంత నీట్గా అదే దాన్నే దృష్టిలో పెట్టుకొని చేస్తాను ఎవ్వరు మోసం చేయటం అనేది కానీ లేకపోతే ఇంకో ల్యాండ్ ఇంకో చేయటం కానీ క్లియర్ ల్యాండ్స్ రైతుల దగ్గర నుంచి కొనుక్కుంటాను దాన్ని చేస్తాను దానికి అమ్ముతాను దాన్ని బాగా బ్రహ్మాండంగా డెవలప్ చేసి అమ్ముతాను అని చెప్పి అది చేశాను అలాగే చేశాం ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నా ఉంటే ఆ జైవేరి సంస్థకు వచ్చిన పేరు ఆ నిజాయితీగా ఇన్నేళ్లలో మీరు చూస్తే నా చిన్నప్పటి నుంచి కూడా చిన్నప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు కానీ స్కూల్లో కాలేజీలో చదువుకున్నప్పుడు కానీ విజయవాడలో బిజినెస్ చేసినప్పుడు కానీ మెడ్రాస్ వచ్చి సినిమా రంగంలో ఉన్నప్పుడు కానీ హైదరాబాద్ వచ్చి మళ్ళీ రియల్ ఎస్టేట్లో వచ్చిన తర్వాత కానీ రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు ఎక్కడ ఒక బ్లాక్ మార్క్ మురళీమోహన్ తప్పు చేశాడనేది రాకుండా బతికారండి చాలా గొప్ప విషయం సార్ అది అది పెద్ద అదే ఒక పద్మవిభూషణ్ కంటే ఎక్కువ అది ఎందుకంటే మీకు మీరు ఇచ్చుకోవాల్సిన గొప్ప ఇది సార్ అది కానీ ఎప్పుడైనా మీకు ఇంకా నాకు నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తే ఇంకా సాధించవలసింది ఏమైనా అనిపిస్తుంది లేదు అసలు నేను ఎప్పుడు నెక్స్ట్ ఏంటి అనేది ఆలోచించు ఎందుకంటే నాకున్న అర్హత కంటే నాకు అన్నీ ఎక్కువ చని నా ఫీలింగ్ నేను బిజినెస్ మ్యాన్ అవ్వాలనుకున్నా ఇంత బిజినెస్ మ్యాన్ అవుతానని నేను అనుకోలేదు నేను సినిమా యాక్టర్ అవ్వాలని అనుకోకపోయినా అయ్యాను అది నాకేమొస్తే అది చేసేది తప్ప నాకు అది కావాలి ఇది చేయాలి ఈ క్యారెక్టర్ చేయాలి అనే ఇది ఉండేది కాదు డీసెంట్ క్యారెక్టర్స్ చేయాలి డీసెంట్ సినిమా చేయాలి అందుకని ఏ రోజున కూడా ఏ నిర్మాత డబ్బులు ఇచ్చినా ఇవ్వ సినిమా చేశాను కొత్తగా మా కృష్ణ గారి కూడా ఉన్నట్టు నా మీద ఎవరిని డబ్బులు అడిగేవాడి కానీ డబ్బులు ఇస్తే కానీ షూటింగ్ రాదనే మాట నేను అన్న వాళ్ళందరూ ఎంతో కష్టపడి ఆఖరికి భార్య మేళలో మంగళసూత్రం కూడా అమ్మీ సినిమాలు తీసినప్పుడు చాలామంది ఉన్నారు